రైతులు పామాయిల్ సాగులో ఒక్కసారి మొక్కలు నాటుకుంటే చాలు, ఇక సాగులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముప్పై సంవత్సరాల పాటు ప్రతి నెల రైతుకు నిత్య ఆదాయం లభిస్తుందంటున్నారు ఏపీ ఉద్యానవన శాఖ అధికారి వరప్రసాద్ గారు. మొదటి నాలుగు సంవత్సరాలలో ప్రత్యేక అంతర్ పంటలను వేసుకునే అవకాశం ఉంటూనే ప్రభుత్వ సహకారంతో పండిన పంటను మార్కెట్లో సులభంగా అమ్ముకునే అవకాశం ఉందంటున్నారు. ఈ పామాయిల్ పంట ప్రత్యేకతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
hmtv Nelathalli ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ముప్పై మండలాలుంటే అందులో ఇరవై ఐదు మండలాల్లో ఆయిల్ పామ్ సాగుకు ఎంతో అనుకూలం అని చెప్పేసి శాస్త్రవేత్తలందరూ తెలియజేయడం జరిగింది. ఆ ఇరవై ఐదు మండలాల్లో ప్రస్తుతానికైతే సుమారు ఒక వెయ్యి ఎకరాల్లో ఆయిల్ పామ్ పంట ఉంది. ఇంకా ఈ ఈ సంవత్సరంలో ఎనిమిది వందల పదిహేను హెక్టేర్లు అంటే సుమారు రెండు వేల ఎకరాల పైన ఆయిల్ పామ్ తోటలు పెంచడానికి అని చెప్పేసి ప్రభుత్వం వారు మనకి మార్గనిర్దేశం చేసిన చేసి ఉన్నారు. ఈ సందర్భంలో మనకి ఆయిల్ పామ్ పంటని ఎందుకు వేసుకోవాలి, ఇంతవరకు మీరు మన రైతు సోదరుల తాలూకా వాళ్ళ తాలూకా అనుభవాలన్నీ మీరు తెలుసుకున్నారు. ఎందుకు వేసుకోవాలి అని అంటే, ఇప్పుడు మన నూనె పంటలు ఏదైతే వాణిజ్య పంటలు అయితే ఏదైతే ఉన్నాయో అత్యధిక దిగుబడినిచ్చే నూనె పంట ఏదైనా ఉందంటే మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ అది ఆయిల్ పామ్. ఒక ఎకరాకి సుమారు ఎనిమిది నుంచి పది టన్నుల వరకు పళ్ళ గెలలు వస్తాయి. అంటే సుమారు ఇంచుమించు రెండు టన్నులు ఒక ఎకరా నుంచి రెండు టన్నులు ఆయిల్ని మనం ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం ఉండే ఏకైక పంట పామ్ ఆయిల్. దాన్ని ఆయిల్ పామ్ అంటారు. దీనికోసము మన ఆంధ్రప్రదేశ్ ప్రభు ప్రభుత్వం ఇతోధికంగా మనకి చాలా రాయితీలు ఇస్తుంది. ఆయిల్ పామ్ పంటను ఎందుకు వేసుకోవాలి? ఇది మనకి ఏడాది పొడవునా కూడా మనకి ఆదాయాన్ని ఇచ్చే పంట. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గెలలు వస్తాయి, కట్ చేసుకోవచ్చు. దానికేమో మనం డైరెక్ట్గా మన రైతుల తాలూకు అకౌంట్లోనే ఫ్యాక్టరీ వాళ్ళు అమౌంట్ జమ చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా దీనికి ఎటువంటి దొంగతనం దొంగతనం భయం అటువంటిది ఏమి ఉండదు. అంటే ఆబ్సెంటీ ల్యాండ్ లార్డ్స్ కూడా దీన్ని ఈజీగా మెయింటైన్ చే చేసుకోగలుగుతారు. దీనికి ఎటువంటి తెగుళ్ళు కానీ చీడపీడలు కానీ వ్యాధులు కానీ రా రా రావు. ఇది ఒకసారి వేసుకుంటే ఐదో సంవత్సరం నుంచి మనకి పామాయిల్ దిగుబడి వస్తుంది. ఈ ఐదు సంవత్సరాల పాటు మనం దా వార్షిక పంటలైనటువంటి ఈ అరటి కానీ, పసుపు కానీ, అల్లం కానీ, పైనాపిల్ కానీ, కూరగాయలు కానీ ఏదైనా సరే అంతర పంటలుగా మనం పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. డిపార్ట్మెంట్ తరపు నుంచి మొట్టమొదటిగా దీన్ని పండించాలనుకునే రైతుల కోసం రాయితీపై మొక్కల్ని <coughs> సప్లై చేయడం జరుగుతుందండి. ఈ మొక్కలు మన మన దేశవాళీ రకం అయితే నూట ముప్పై మూడు రూపాయలు, అదే దిగుమతి చేసుకున్న రకం అయితే నూట తొంభై మూడు రూపాయలకి మనం సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఒక హెక్టేర్కి రాయితీగా ఇవ్వడం జరుగుతుంది. జీవామృతం కానీ ఘనామృతం ఇటువంటి సేంద్రియ పద్ధతుల్లో చేసుకోవాల్సిన చేసుకునే రైతుల కోసం సుమారు ఇరవై ఒక్క వెయ్యి ఎకరాలు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఒక హెక్టేర్కి మనం సబ్సిడీ రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలో ఉన్న ముప్పై మండలాల్లో ఇరవై ఐదు మండలాల్ని మనకి ఇప్పటివరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో ఇప్పుడు ఎక్కువగా గార మండలం, రణస్థలం, లావేరు, జీసిగడం, పొందూరు, ఎచ్చెర్ల, శ్రీకాకుళం ఈ మండలాల్లో మనకి ఎక్కువగా మనం ఇప్పుడు సాగు చేస్తున్నారు. ఒక్కొక్క రైతుకి సుమారు ఎనిమిది టన్నులు, మినిమం ఎనిమిది టన్నులు రావడానికి అవకాశం ఉంది. ఇందులో ఏంటంటే మనం నీ నీటి సౌకర్యం కానీ సరైన యాజమాన్య పద్ధతులు కానీ సరిగా చేయగలిగితే ఒక ఎకరాకి ఎనిమిది నుంచి పది టన్నులు, పన్నెండు టన్నులు కూడా రావడానికి అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని ఖర్చులు పోను ఎకరాకి లక్షా ముప్పై వేలు, లక్షా నలభై వేలు రూపాయలు కూడా దిగుబడి వస్తుంది. అందులో ఒక ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఖర్చులు తీసేసినా సరే నికరంగా మనకి ఒక ఎకరాకి లక్ష రూపాయల వరకు ఒక దిగుబడి వస్తుంది. అంటే ఇంత ఆదాయం వచ్చే పంట మనకు తెలిసి ఏది లేదు. ఒక లక్ష రూపాయలు ఒక ఎకరాకి వస్తుందంటే చాలా మంచి ఆదాయం వస్తుంది పంట, అన్ని ఖర్చులు పోను. అది కూడాను ఈ లక్ష రూపాయలు కూడాను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, అంటే దపదపాలుగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మన రైతుల అకౌంట్లో డైరెక్ట్గా ఇందులో జమ చేయడం జరుగుతుంది. ఒక ట్రైపార్టైట్ అగ్రిమెంట్ అని ఒకటి జరుగుతుంది. అంటే ఇందులో ఒక రైతు, గవర్నమెంట్ మరియు ఆ ఫ్యాక్టరీ వాళ్ళు ఉంటారు. సో ఈ రైతులు తమ పండించే పంటల్ని ఆ ఫ్యాక్టరీ వాళ్ళకి మాత్రం అమ్మాలి. అదేవిధంగా ఒక రైతు పండించే పంటని డెఫినెట్గా రైతు ఆ రైతు దగ్గర నుంచి ఆ ఫ్యాక్టరీ వాళ్ళు కొని తీరాలి. ఈ రెండిట్లో ఏది జరగకపోయినా ఇక్కడ బయ మా గవర్నమెంట్ సైడ్ నుంచి మేము డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటాము. ఇది సరిగా అమలయ్యేటట్టు చూసే బాధ్యతని మేము స్వీకరిస్తాం. సో అందువల్ల అందువల్ల ఏంటంటే మన రైతులకి మనం చెప్పదలిచేది ఏంటంటే దీంట్లో మీరు ఈ పంటను సాగు చేస్తే ఎటువంటి మీకు ఇబ్బందులు ఉండదు. అంటే ఎవరైనా కొంటారా, లేకపోతే మనకి సరైన గిట్టుబాటు ధర వస్తుందా, సరే కొనడానికి ముందుకు వస్తారా అని బాధపడాల్సిన అవసరం లేదు. అటువంటి మంచి ఉద్యాన పంట, అదే మా అటువంటి మనకి నూనె ఇచ్చే పంట, వాణిజ్య పంట ఏదైనా ఉందంటే అది పామాయిల్.
పామాయిల్ పంటల సాగులో రైతు ఒక ఎకరానికి సుమారుగా పన్నెండు టన్నుల దిగుబడిని సాధిస్తూ ఎకరానికి లక్షా ముప్పై వేల వరకు ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతున్నారు. ఈ పంట కొనుగోలుకు సంబంధించి ఆయా సంస్థలు ముందుగానే రైతులతో ఒప్పందం చేసుకునే అవకాశం ఉందని అంటున్నారు. మరి ఈ పంటను నాటుకునే పద్ధతి ఎలా ఉంటుంది? ప్రభుత్వం పంట సాగులో ఇస్తున్న రాయితీ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఎవరైనా రైతులు వాటికి నీటి సదుపాయం ఉన్న రైతులకి ఏంటంటే బోరు కానీ ఉంటే వాళ్ళకి మనం రాయితీపై చిన్న సన్నకారు రై రైతులకి రాయితీపై మనం బిందు సేద్యం కూడా ఇవ్వడం జరుగుతుందండి. డ్రిప్ ఇరిగేషన్ అది కూడా తొంభై శాతం రాయితీపై, అంటే సుమారు ఒక ఎకరాకి ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు అయితే రెండు వేల రూపాయలు రైతు కట్టుకుంటే చాలు, మిగతా పద్దెనిమిది వేల రూపాయలు కూడాను డిపా డిపార్ట్మెంట్ నుంచి మేము సబ్సిడీ రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని రైతాంగం రైతాంగం అందరూ ఉపయోగించుకోవాలని ఈ ఆయిల్ పామ్ పంటని మనం సాగు చేసుకునే రైతులకి మేము ఇచ్చే ముఖ్య సూచనలు ఏంటంటే, ఒక ఎకరాలో యాభై ఏడు మొక్కలు, అంటే ఒక సంవత్సరం వయసున్న మొక్కల్ని మేము సప్లై చేయడం జరుగుతుంది. అంటే ఒక హెక్టేర్కి నూట నలభై మూడు మొక్కలు అవసరం ఉంటాయి, ఎకరాలో యాభై ఏడు మొక్కలు ఉంటాయి అవసరం ఉంటుందండి. అదేవిధంగా ఇది త్రిభుజాకార పద్ధతిలో పంటని మనం నాటుకుంటూ నాటుకున్న నాటడం జరుగుతుందండి. సుమారు అక్కడ పరిస్థితులు బట్టి సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగుల దూరంలో ఒక్కొక్క మొక్కకి మొక్క మధ్య, అదేవిధంగా రోకి రోకి మధ్యన గ్యాప్ ఉంటుందండి. తర్వాత అది ఏదైతే నాటడానికి ముందు ఎండాకాలంలో మూడు మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు అడుగుల వైశాల్యంతో మనం దాన్ని గుంతలు తవ్వుకోవాలి. గుంతలు తవ్వుకుని ఎండలో బాగా ఎండిన తర్వాత దాంట్లో మళ్ళీ అదే ఆ కింద పై మట్టిని బయటపడేసి కింద మట్టితో గత్తం ఒక గత్తం, అదేవిధంగా డిఏపి, అదేవిధంగా నీమ్ కేక్ దొరికితే నీమ్ కేక్, వెర్మీ కాంపోస్ట్ని కలుపుకొని మళ్ళీ నింపేసేయాలి. వచ్చిన మొక్కని ఆ మొక్కని దాని పాలిథిన్ కవర్ని చింపేసి నీట్గా సెంటర్లో దాన్ని ప్లాంటేషన్ చేసేసిన తర్వాత దాని చుట్టూ బేసిన్ ప్రిపరేషన్ చేసి నీరు నీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఈ ఒక్కసారి మొక్క నాటిన తర్వాత నాలుగో సంవత్సరం నుంచి దాని మొక్కకి గెలలు దిగుబడి రావడం స్టార్ట్ అవుతుంది. అంతకు మధ్యలో ఏదైతే నేను ఇంతకుముందు చెప్పానో అంతర పంటలుగా అంతర పంటలుగా మనం ఈ కూరగాయలు కానీ, అరటి కానీ, వార్షిక పంటలైనటువంటి పైనాపిల్ కానీ, అల్లం కానీ, లేకపోతే పసుపు కానీ, ఇటువంటి ఏ పంటలైనా మనం దాన్ని అంతర పంటలుగా వేసుకోవచ్చు. అంతర పంటలుగా వేసుకోవడానికి మనకి ఆ డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము ఒక హెక్టేర్కి ఐదు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాలుగు సంవత్సరాల పాటు ఇరవై ఒక్క వెయ్యి రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దాని మెయింటెనెన్స్కి మెయింటెనెన్స్ కోసం అని చెప్పేసి మరొక ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు పెర్ హెక్టేర్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు నాలుగు సంవత్సరాలు కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మన గవర్నమెంట్ చాలా ప్రోత్సాహకాలు ఇస్తుంది.
పామాయిల్ పంటల సాగులో ఎలాంటి రకాలను సాగు చేసుకోవచ్చు, వాటి దిగుబడి కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సాంకేతికంగా పాటించాల్సిన విధానాలను ఇప్పుడు తెలుసుకుందాం.
విత్తనము స్వదేశీ రకము, దిగుమతి దిగుమతి చేసుకున్న రకాలు రెండు రకాలు ఉంటాయి. మనకి దిగుమతి చేసుకున్న రకాల్లో మనకి డెఫినెట్గా మనకి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే దానికి ఎక్కువగా మనం యాజమాన్య పద్ధతులు పాటించవలసి వస్తుంది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇంత ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఎకరాకి సుమారు ఎనిమిది నుంచి పది టన్నుల వరకు బాగా మెయింటైన్ చేస్తే మనకి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. కాకపోతే ఏ పంటకి లేనటువంటి సౌకర్యం మన ఆయిల్ పామ్ పంటకు ఉంది. అదేమిటంటే ఇక్కడ మద్దతు ధర లభిస్తుంది ఒకటి. నెంబర్ ఏంటంటే మనం మనం పండించే పంటకి డెఫినెట్గా కొనుగోలు చేయడానికి ఒక ఫ్యాక్టరీ రెడీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మన జిల్లా జిల్లా వరకు చూసుకుంటే సుమారు మనకి ఉన్న ఇరవై ఐదు మండలాల్లో మూడు కంపెనీల్ని మనం మనకి అలాట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎక్కువగా మనం ఇప్పుడు చేస్తుంది పతాంజలి గ్రూపు. మీ అందరికీ తెలిసిందే పతాంజలి గ్రూపు. వాళ్ళు వాళ్ళు ఇందులో సుమారు పదమూడు మండలాల్లో వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ ఫ్యాక్టరీ జోన్లో. అదేవిధంగా శ్రీనివాస పామ్ ఆయిల్ అని చెప్పేసి అదొక కంపెనీ ఉందండి. అదేవిధంగా మరొకటి శా శాంతి పా oil palm industries private limited కొత్తగా ఇవ్వడం జరిగింది. ఈ మూడు కంపెనీ వాళ్ళు కూడాను మనకి ఈ సంవత్సరం మనకి మన మన రైతు రైతులకి ఈ మొత్తం సప్లై మొక్కలు సప్లై చేసి చేయడంతో పాటు మొత్తం దాని మెయింటెనెన్స్ అంతా చేయడానికి వాళ్ళు ముందుకు వస్తారు. వాళ్ళు ఫీల్డ్ స్టాఫ్ ఉన్నారు, మా దగ్గర కూడా ఫీల్డ్ స్టాఫ్ ఉన్నారు. మాకు మా దగ్గర ఉద్యానాధికారులు, అదేవిధంగా హార్టికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అని చెప్పేసి వాళ్ళు ఉన్నారు, ఒక పది మంది వరకు ఉన్నారు. అదేవిధంగా ఆయిల్ పామ్ కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా సూపర్వైజరీ స్టాఫ్, అదేవిధంగా టెక్నికల్ స్టాఫ్, ఫీల్డ్ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరూ ఈ రైతులకి అన్ని సూచనలు సలహాలు ఇచ్చి అధిక దిగుబడి రావడానికి మనకి అవకాశం కల్పిస్తున్నారు.
వీటితో పాటు పామాయిల్ పంట కోత పద్ధతిలో అనుసరించాల్సిన ప్రత్యేక విధానాలను వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. కోకో మరియు తేనెటీగల పెంపకంతో మంచి ఆదాయం లభిస్తుందని రైతులు మరిన్ని వివరాలకు స్థానిక ఆర్బీకేని సంప్రదించవచ్చునని ఉద్యానవన శాఖ అధికారి వరప్రసాద్ అంటున్నారు.
ఈ దీంట్లో దిగుబడి రావడానికి మనకి నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో మనం ముఖ్యంగా ఏ పెద్దగా చేయాల్సిన కార్యక్రమాలు లేవు. వాటరింగ్ చేసుకోవాలి, దానికి డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో మనం కానీ వాటరింగ్ చేసుకోగలిగితే మనకి అదొకటి సరిపోతుంది. కాకపోతే ప్రతి సంవత్సరం కూడా అంతర పంటలు వేసుకుంటాం కాబట్టి దుక్కులు దున్నుకోవాలి, కలుపు తీత ఇవన్నీ మనం చేసుకోవాలి. మనకి ఈ వర్షాకాలంలో మనం వీలుంటే ఈ కట్టి జనుము ఇలాంటి పంటలు కూడా వేసుకుంటే సారవంతంగా భూమి సారవంతంగా చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే ఈ నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అవుతుందో, దిగుబడి స్టార్ట్ అవుతుందో, అప్పుడు దా మొక్కల తాలూకు కైవారం పెరగడానికి పెరుగుతుంది. అప్పుడు ఈ కింద ఉండేటువంటి అంతర పంటలు మరి సాగు చేయలేము కాబట్టి నీడని నా నచ్చే పంటలు కొన్ని ఉన్నాయి. అది కోకో పంట. కోకోలు కోకో పంటను కూడా మనం అంతర పంటగా, అంటే పెద్ద చెట్లు, ఆయిల్ పామ్ చెట్లు పెద్ద అయిపోయిన తర్వాత కోకో పంటను కూడా మనం పండించుకోవచ్చు. దాని నుంచి కూడా సుమారు ఒక హెక్టేర్కి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఆదాయం రావడానికి అవకాశం ఉంది. అది కూడా సుమారు పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఈ పంటతో పాటు మనం పండించుకో పండించుకోవచ్చు. సో ఈ విధంగా అదనపు అదనపు ఆదాయం దీని నుంచి వస్తుంది. అదేవిధంగా ఎవరైనా రైతులు ఇష్ట ఇంట్రెస్ట్ చూపించి తేనెటీగల పెంపకం కూడా చేసుకోవాలనుకునే రైతులు కూడాను బీ కీపింగ్ పద్ధతిలో ఆ తేనెటీగలను కూడా మేము సబ్సిడీ రూపాయల తేనె దానికి కావాల్సిన బాక్సులు అయితేనేమి, దానికి కాలనీస్ అయితేనేమి, లేదంటే దాని ఎక్స్ట్రా ఎక్స్ట్రాక్టర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క బాక్స్ నుంచి మనకి సుమారు మూడు కేజీలు తేనె మనం ప్రొడ్యూస్ చేయొచ్చు. అలాగా ఒక ఎక్ ఒక ఎకరాలో ఎనిమిది బాక్సులు కూడా ఇస్తాము. అంటే ఇరవై నాలుగు కేజీలు ఒక సంవత్సరంలో మనం ప్రొడ్యూస్ చేయొచ్చు స్వచ్ఛమైనటువంటి తేనెని. దాన్ని ఇప్పుడు ఈ ప్రజెంట్ మార్కెట్లో ఒక కేజీ వెయ్యి రూపాయల వరకు మనం తీసుకు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది, వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే ఇది ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు అదన అదనపు ఆదాయము. అంటే కోకో పంట ద్వారా, అదేవిధంగా తేనెటీగల పెంపకం ద్వారా, అదేవిధంగా ఈ రెండు సబ్సిడరీగా మనకి యాన్సిలరీ పంటగా మనకి యాన్సిలరీ ఇన్కమ్గా వస్తే మెయిన్ పంట నుంచి మనకి ఎలాగ ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఎకరాకి ఒక లక్ష రూపాయల వరకు మనకు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పుకున్నాము నాలుగో సంవత్సరం నుంచి దాంట్లో దిగుబడి స్టార్ట్ అవుతుంది. నాలుగో సంవత్సరంలో ఒక ఎకరా నుంచి ఒక నాలుగు నాలుగు టన్నుల వరకు గెలలు రావడానికి అవకాశం ఉంది. అంటే టన్ను ఇప్పుడు సుమారు పదమూడు నుంచి పద్నాలుగు వేల రూపాయల రేటు ఉంది. అది ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. నాలుగో సంవత్సరంలో నాలుగు టన్నులు వస్తాయి, ఐదో సంవత్సరంలో ఆరు టన్నులు వస్తుంది, ఆరో సంవత్సరంలో ఎనిమిది టన్నులు వస్తుంది, పదో సంవత్సరం నుంచి మనకి స్టెబిలైజ్ అవుతుంది. అప్పుడు సుమారు పది నుంచి పన్నెండు టన్నుల వరకు మనకి ప్రతి సంవత్సరం వస్తుంది. ఆ పదో సంవత్సరం నుంచి సుమారు నలభై నుంచి యాభై సంవత్సరాల వరకు మనకి ఇది దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే దాంట్లో సంరక్షణ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు వాటరింగ్ చేయాలి. అలాగే సరైన సేంద్రియ ఎరువులు కానీ ఎరువులు వేసుకోవాల్సి ఉంటూ ఉంటాయి. సరైన పద్ధతిలో మనం కానీ చేయగలిగితే మనకి దిగుబడులు స్టెబిలైజ్ అవుతాయి. ప్రతి సంవత్సరం కూడాను ఒక గెల కట్ చేసిన వెంటనే దానిపైన ఒక ఒక ఏదైతే ఒక ఆకు ఉంటుందో ఆ ఆ కొమ్మను కూడా మనం కట్ చేయాల్సి ఉంటుంది. ఆ కొమ్మని కట్ చేసిన తర్వాత కూడా ఆ కొమ్మను కూడా మనం చాప్ కట్టర్స్ ద్వారా, అది మేము సబ్సిడీ మీద ఇస్తాము, ఆ చాప్ కట్టర్స్ ద్వారా కట్ చేసుకుని అది భూమిలోనే కల్పిస్తే అది కూడా ఎరువుగా మరి మారిపోయి అది మళ్ళీ దానికి సారవంతమైన ఎరువు మనకి మొక్కకి అందించ అందించడానికి అవకాశం ఉంటుంది.
చాఫ్ కట్టర్స్ అయితేనేమి, అదేవిధంగా ఆ చెట్లు చెట్లని ఆ చెట్లు కొమ్మల్ని మరియు ఆ గెలల్ని కట్ చేయడానికి మనం ఈ ప్రూనర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా రాయితీపై సుమారు ఐదు వేల రూపాయలు ఉన్న ప్రూనర్ ప్రూనర్ని మనం ఆ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీపై అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మన కొమ్మలను కట్ చేసుకుంటూ అలా చేసుకుంటే మనం ఆల్రెడీ మనం ఇంతకుముందు కొబ్బరి చెట్టులాగా ఎలా ఎలా బయట పైకి వెళ్తుందో ఇది కూడా ఆ ఆయిల్ పామ్ చెట్టు కూడా అలా పైకి వెళ్తుంది. సుమారు నలభై యాభై సంవత్సరాల వరకు దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కూడా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది, కాకపోతే అవకాశం ఉంటుంది. కాకపోతే ఆ పెద్దదైన తర్వాత దానికి హార్వెస్టింగ్ చేయడం కష్టం అవుతుందని చెప్పేసి అండర్ ప్లాంటేషన్గా మళ్ళీ కొత్తగా మనం ప్లాంటేషన్ వేసుకొని నలభై సంవత్సరం నుంచి మనం స్టార్ట్ చేసుకుంటే ఇవి పెద్ద అయ్యే టైంకి దాన్ని కట్ చేసుకొని మళ్ళీ కొత్తగా పంట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక ఒక చెట్టు నుంచి ప్రతి నెల ఒక ఒక గెల రావడానికి అవకాశం ఉంటుందండి. ఒక ఒక గెల సుమారు ఇరవై నుంచి ముప్పై కేజీల వరకు ఉంటుంది. ఇది ఆల్టర్నేట్గా రావడం వల్ల అంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కటింగ్ చేసుకుంటాం. ఈ కట్ చేసినటువంటి ఏవైతే మన గెలలే ఉన్నాయో దానికి ఆ ఫ్యాక్టరీ వాళ్ళు కలెక్షన్ సెంటర్స్ అని అక్కడ ఆ ఏరియా ఆ ఏరియాలో ఒక యాభై నుంచి వంద ఎకరాలుగానే ఉంటే ఒక కలెక్షన్ సెంటర్ పెడతారు. అక్కడ తీసుకెళ్ళి మనం ఇచ్చేస్తే వాళ్ళు కలెక్ట్ చేసుకుని అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. అక్కడే తోకు వేస్తారు. తోకు వేసి ఎంత అయిందో అక్కడ మనకు నోట్ చేసి ఇచ్చేస్తారు. ఆ ఎంత మనకి టన్నేజ్ వచ్చిందో దానికి తగ్గట్టు అమౌంట్ మీకు డైరెక్ట్గా మీ అకౌంట్లోనే జమ జమ అయిపోతుంది అనమాట. ఇంతకు ముందు మనకి ఒక అపోహ ఉండేది, మనం కట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే దాని నుంచి క్రష్ చేసి ఆయిల్ తీ తీయాలనేసి అని ఒక అపోహ ఉండేది. కానీ అటువంటిది ఇప్పుడు ఏం లేదు. మీరు కట్ చేసినప్పుడు గెల కింద పడిపోయేటప్పుడు దాని నుంచి కొన్ని పిక్కలు బయటికి వచ్చేస్తాయి. వాటన్నిటిని మీరు కలెక్ట్ చేసుకొని ఆ కలెక్షన్ సెంటర్లో మరి ఇచ్చేస్తే దాన్ని మొత్తం అన్నీ కలిపి మనకు తోక వేసి మనకి దానికి దానికి ఎంత తోకు అవుతుందో దాన్ని దాన్ని బట్టి దానికి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పామ్ ఆయిల్ని మనం అత్యధికంగా పండించాలని, రైతాంగం ముందుకు పోవాలని చెప్పేసి, అధిక లాభాలు పొందాలని చెప్పేసి మేము కో డిపార్ట్మెంట్ ద్వారా మేము కోరుకుంటున్నాం, ఉద్యాన శాఖ ద్వారా. దీనికి సంబంధించిన ఇత ప్రతి రెండు మూడు మండలానికి ఒక హార్టికల్చర్ ఆఫీసర్ ఉంటారు. ప్రతి మండలంలో ఒక హార్టికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉంటారు. మీకు ఈ పంట కావాలనుకుంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఆర్బీకేల్లోని ప్రతి ఆర్బీకేలో ఒక విఏఏ కానీ ఒక విహెచ్ఏ కానీ ఉంటారు. మీరు అక్కడికి వెళ్ళి మీకు మాకు ఇలా పంట వేసుకుంటామని చెప్పి వాళ్ళు చెప్తే ఇమీడియట్గా వాళ్ళు మాకు తెలియజేస్తారు. తెలియజేస్తే మేమే వచ్చి మీ మే మీ తాలూకు మేము అదేవిధంగా ఫ్యాక్టరీ ఆ ఫ్యాక్టరీ జోన్లో ఏ మండలానికి సంబంధించినటువంటి ఆ ఫ్యాక్టరీ జోన్ వాళ్ళు పతాంజలి అయితేనేమి, పామా శ్రీనివాస పామాయిల్ అని అయితేనేమి, లేదా శాంతి పామాయిల్ వాళ్ళ వాళ్ళు కానీ వచ్చి మిమ్మల్ని కలిసి మీ భూమిని మేము చెక్ చేసి మా దానికి ఎటువంటి దానికి ఏం చేయాల్సిన చర్యల గురించి మేము తెలియజేస్తాము. అదేవిధంగా మొక్కలు ఇమీడియట్గా సప్లై చేస్తాం. ఇప్పుడు మా దగ్గర రెడీగా లక్ష మొక్కలు రెడీగా ఉన్నాయి, అవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రైతాంగం ఈ అవకాశం ఉపయోగించుకోవాలని, ఇంకా ఇంకా మీకు దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే నన్ను కానీ నా హార్టికల్చర్ ఆఫీసర్ని కానీ కలవచ్చు. నా ఫోన్ నెంబర్ కావాలంటే మీరు నోట్ చేసుకోండి. నా phone number seven double nine five zero eight six seven five eight. జిల్లా ఉద్యానాధికారి, శ్రీకాకుళం.
దళారీలు లేకుండా పంటలను నేరుగా రైతుల నుంచి ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, డ్రిప్ మరియు మొక్కలకు ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని సంబంధిత అధికారి రమేష్ అంటున్నారు. కొబ్బరి పంటతో పోలిస్తే పామాయిల్ మేలని రైతులకు సూచిస్తున్నారు.
మేము పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల మొక్క అనేది మేము ఫార్మర్స్కి ఇస్తాము. ఫార్మర్స్ అది ట్రయాంగిల్లో కొంతమంది వేసుకుంటారు, స్క్వేర్లో కొంతమంది వేసుకుంటారు. మొక్క నాటి నుంచి మూడు సంవత్సరాల్లో ఈల్డింగ్ వస్తుందండి. ఈల్డింగ్ వచ్చిన తర్వాత మేము కలెక్షన్ సెంటర్ దగ్గర పెడతామండి. మండలంకి కలెక్షన్ సెంటర్ పెడతాము. ఆ కలెక్షన్ సెంటర్కి తెచ్చిస్తే అక్కడి నుంచి మేము వేయింగ్ మిషన్ వేసేసి వాళ్ళకి అక్కడే కా కాటా వేసి వాళ్ళకి ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అనేది మేము అక్కడే ఇస్తామండి. ప్రజెంట్ రేటు పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉందండి. ఒక రైతుకి ఒక ఎకరాలో ప పది పది టన్నులు ఈజీ వస్తుందండి యావరేజ్గా. హైయెస్ట్ ఈల్డింగ్ తీసేవాళ్ళు ఇక్కడ ప పద్నాలుగు నుంచి పదహారు టన్నులు కూడా తీస్తున్నారు. ఈ పంట ఒకసారి వేస్తే ముప్పై సంవత్సరాలు ఉండే పంట అండి ఇది. ఇది ఈ ఆ కొబ్బరిని పోల్చుకుంటే ఈ పంట దానిపైన డబుల్ ఇన్కమ్ వస్తుందండి. ఇది ఒక ఎకరాకి లక్ష యాభై నుంచి రెండు లక్షల ఇన్కమ్ వస్తుందండి. ఈ క్రాప్ వేయడం వల్ల మన ఫా మన ఫార్మర్స్కి గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు కూడా వస్తున్నాయండి. దీంట్లో సెంట్రల్ షేర్ అనేది సిక్స్టీ పర్సెంట్, స్టేట్ షేర్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఈ పంట వేసుకున్న తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కూడా పెట్టుకోవాలండి. డ్రిప్ ఇరిగేషన్ కూడా దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ సబ్సిడీలు ఇస్తారండి. అది ఫైవ్ ఏకర్స్ లోపు అయితే నైంటీ పర్సెంట్, ఫైవ్ ఏకర్స్ దాటిందంటే ఫిఫ్టీ పర్సెంట్లో ఇస్తున్నారు. ఈ కొబ్బరికి ఆయిల్ ఫామ్కి వ్యత్యాసం చూసుకుంటే దాంట్లో మధ్య మధ్య దళారీ వ్యవస్థ ఉంటుంది. ఆ రేట్ అనేది ఆ గ రైతు దగ్గరికి వచ్చేసరికి చాలా తక్కువ ఉంటుందండి. దీంట్లో దళారీ వ్యవస్థ ఉండదు. గవర్నమెంట్ ఫిక్స్ చేసే రేటుకే మనకి రైతు అకౌంట్లో పడుతుందండి ఇది. ఇప్పుడున్న ఇక్కడ రణస్థలం, లావేరు ఈ మండలంలో చూసుకుంటే ఒక రైతు ఏదైనా ఏ క్రాప్ అయితే వేసాడో మిగిలిన వాళ్ళందరూ అదే క్రాప్ వేస్తున్నారండి. ఇక్కడ కొబ్బరి ఎక్కువ అధికంగా వేస్తున్నారు. కొబ్బరి వల్ల దానికి అనేక రకాల తెగుళ్ళు ఉన్నాయి. నల్లముక్కు పురుగు అని, ఎర్రముక్కు పురుగు అని, వైట్ ఫ్లై అని ఇలాంటి తెగుళ్ళు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయండి. అదే ఆయిల్ ఫామ్ విషయంలోకి వచ్చేసరికి ఎటువంటి తెగులు ఇటు రాదు. వైట్ ఫ్లై కూడా దీనికి వచ్చినా దీనికి ఈల్డింగ్ మీద అంత ప్రభావం చూపించదండి. ఇది వైట్ ఫ్లై వచ్చిన టైంలో కూడా ఇది యావరేజ్గా ఎనిమిది నుంచి పది టన్నులు ఇచ్చిందండి. అదే కొబ్బరికి వచ్చేసరికి నలభై వేలు కాయ రావాల్సిన దగ్గర ఐదు వేలు కాయ కూడా రావడం గగనం అయిపోయింది. ఇప్పుడున్న పద్ధతుల్లో ఇప్పుడున్న దీన్ని బట్టి చూసుకుంటే మన డిమాండ్ చూసుకుంటే ఆయిల్కి అయితే ఎటువంటి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. ఇక్కడ మన దగ్గర పంట తక్కువ ఉంది కాబట్టి మనం ఎక్కువగా వేసుకోవాలి. ఇది ఆయిల్ ఫామ్ వేసుకోవడం వల్ల అటు ప్రకృతికి ఉపయోగం ఉంటుంది, మన రైతాంగానికి ఉపయోగం ఉంటుంది. మన ఇక్కడ కొత్త పంటని ఏర్ప ఇది చూసుకున్నట్టు కూడా కనిపిస్తుందండి. ఇక్కడ మన ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ చేయడం వల్ల రైతుకి అనేది పెట్టుబడి తక్కువ అవుతుంది. ఆ ఖర్చు అయితే చాలా తక్కువ ఉంటుందండి. దిగుబడి అయితే ఎక్కువ వస్తుంది. ప్రతి పదిహేను రోజులకి ఆయన అకౌంట్లో అమౌంట్ పడుతుందండి. మధ్య డైరెక్ట్గా మన కంపెనీ వాళ్ళు రైతు అకౌంట్లోనే వేస్తారు. మధ్యలో డలా దళారీ వ్యవస్థ అనేది అసలు ఉండదు. ఈ క్రాప్ని చూసుకుంటే అదే కొబ్బరి అనుకోండి, దగ్గర దగ్గర ఎనిమిది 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 టర్ములు ఈల్డింగ్ అనేది వస్తుంది. అదే పామ్ ఆయిల్ అనుకుంటే ప్రతి నెల నెలకి రెండు టూ టైమ్స్ లెక్క కంటిన్యూ సంవత్సరం పొడుగునా వస్తుంటుంది.
కనుక మన ఆయిల్ ఫామ్ కొబ్బరి మీద చూసుకుంటే ఇన్కమ్ వస్తుంది డైలీగా. అంటే ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి ఇన్కమ్ వచ్చిందంటే అది వేరేగా ఉంటుంది. అదే నలభై ఐదు రోజులకి ఒకసారి వచ్చిందంటే ఒకలా ఉంటుంది, సంవత్సరానికి ఒకసారి వచ్చిందంటే ఒకలా ఉంటుంది. మన ఒక ఎంప్లాయ్ ఉంటే నెలకు ఒకసారి వస్తుంది. అదే ఆయిల్ ఫామ్ క్రాప్ వేసుకుంటే నెలకి టూ టైమ్స్ వస్తుంది.
తక్కువ పంట నిర్వహణ వ్యయంతో తమ పదెకరాల విస్తీర్ణంలో ఎక్కువ రాబడిని సాధించామని రైతు రమేష్ తమ అనుభవాన్ని చెప్తున్నారు. ప్రభుత్వం డ్రిప్ని అందించే విషయంలో మరింత శ్రద్ధ కనబరిస్తే ఏపీలో పామాయిల్ లాభదాయకంగా ఉంటుందని రైతు జగన్నాథరావు తమ అభిప్రాయాన్ని చెప్తున్నారు.
నేను ప్రొఫెషనల్గా డాక్టర్ని. యాక్చువల్గా అగ్రికల్చర్ ఇంట్రెస్ట్తో ఈ పామ్ ఆయిల్ కల్టివేషన్ అన్నది టూ థౌజండ్ నైన్లో స్టార్ట్ చేసామండి. ఈ పామ్ ఆయిల్ కల్టివేషన్ యాక్చువల్గా ఈ తక్కువ కేర్ తక్కువ కేర్తో ఎక్కువ రాబడి సంపాదించడం కోసం ఈ ప్లాన్ చేసాము. ఈ టూ థౌజండ్ నైన్ నుంచి స్టార్ట్ చేసుకుంటే మాకు కరెక్ట్గా three and half years four ఇయర్స్లో ఈల్డింగ్ వచ్చిందండి. ఈ విత్ డ్రిప్ ఇరిగేషన్ ఈ టెన్ ఎకర్స్ చేస్తున్నాము. Good yielding. అదే ఇది మెయింటెనెన్స్ ఫ్రీ. యాక్చువల్గా పామ్ ఆయిల్ ఒక ఒక రైతు కానీ, ఏదైనా ప్రొఫెషనల్ కానీ, ఏదైనా బిజినెస్ మ్యాన్ కానీ, ఎనీ అదర్ పర్సన్ ఒక వీక్లో వన్స్ కానీ ట్వైస్ కానీ అకేషనల్ వచ్చి what is going on అనేది చెప్పుకుంటే చూసుకుంటే it will be very good, బాగుంటుంది. ఇంకా అదర్స్ చూసుకుంటే మిగతా అన్ని పంటలు వరి కానీ, అరటి కానీ, లేకపోతే మొక్కజొన్న కానీ ఇవన్నీ కంపేర్ చేసుకుంటే ఇది ఇన్కమ్ సోర్స్ ఎక్కువ, ప్లస్ రైతు కూడా అంత ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కటింగ్ చేసుకోవచ్చు, త్రీ మంత్స్కి ఒకసారి మొక్కలను బాగు చేసుకుని ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కల్టివేట్ చేసుకుంటే బాగుంటుంది. ఓవరాల్గా ఎప్పుడూ కూడా రైతు అయితే బెనిఫిట్గానే ఉంటాడు, ప్రాఫిటబుల్గానే ఉంటారు.
మేము ఇంత మునుపు పామాయిల్ కాకుండా జొన్న, వేరు వేరుశనగ, వరి వరి పండించేవాళ్ళమి. ఆ పంటల వల్ల గిట్టుబాటు రాక కొద్ది రోజులు అయిపోయిన తర్వాత మాకు మన పామాయిల్ వేస్తే బాగుంటుందని చెప్పేసి పామాయిల్ సజెస్ట్ చేస్తే ఆ పామాయిల్ ప్రకారం పామాయిల్ వేసాను. నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వరకు పామాయిల్లో ఇంటర్ క్రాప్ వేసుకోవచ్చు. పామాయిల్ పంట అన్నిటికన్నా అతి ముఖ్యమైన పంట. డ్రిప్పుగా నుండిలా ఉంటే, పామాయిల్ వేసుకునేలా ఉంటే, ఎరువు వేసుకున్న తగిన నీరుగా నుండిలా ఉంటే పామాయిల్ వ్యవసాయాన్ని మించిన వ్యవసాయం ఇంకోటి లేదండి. ప్రస్తుతం చెప్పుకోవాలంటే పామాయిల్ చాలా ముఖ్యమైన వ్యవసాయం. చెప్పుకోవాలంటే పామాయిల్ నిత్యావసరంలోకి నూనెకి అవసరం కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో పామాయిల్కి డిమాండ్ ఉంది కాబట్టి పై దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టి మనకి పామాయిల్ ఎంతైనా మనం చేసుకో పామాయిల్ పంటను మనం పండించాలంటే ఏ ప్రతి రైతు కూడా పామాయిల్ వేయమని నేను సజెస్ట్ చేస్తున్నాను. పామాయిల్ వేస్తే ప్రతి పంట పండించుకోమని, అన్ని పంటల కంటే పామాయిల్ అతి దిగుబడి వస్తుందని చెప్పేసి నేను నేను నమ్ముతున్నాను. ప్రతి రైతు కూడా చెప్తున్నాను అదే వేయమని, పామాయిల్ వేయమని. కానీ నీరు ఎరువు సక్రమంగా ఉండాలి. మనం ఎంత పెట్టి పెట్టి పడితే అంతే వస్తుంది. సంవత్సరానికి పది పన్నెండు టన్నులు ఈజీగా రావడానికి అవకాశం ఉంది. టన్ను పదివేలు వేసుకున్న లక్ష రూపాయలు ఈజీగా ఎకరాకి పది టన్నులు వచ్చినా లక్ష రూపాయలు ఈజీగా రావచ్చు పంట. అంతగా మనం ఇంకా బాగా పండించుకుంటే పదిహేను టన్నులు కూడా రావడానికి ఒక పదిహేను పదహారు టన్నులు పండించిన రైతులు ఉన్నారు. కానీ మనం అంత పండించగలిస్తే ఎరువు నీరు కానీ ఎక్కువ వేస్తే పామాయిల్ పంట మించిన పంట ఇంకోటి లేదు. ప్రభుత్వం కానీ ఇంకా ఇంకా సహకారం చేస్తే ఇంకా పా పామాయిల్ పంట పండిస్తే వాళ్ళకు ప్రోత్సహిస్తే ఇంకా పా పంట పండించడానికి అవకాశం ఎక్కువ ఉంది.